Hi friends, welcome back my YouTube channel Lucky Talks. Friends, idli పిండి ఉంది, punugulu వేసాను, వర్షం పడుతుంది, వేడివేడిగా punugulu తింటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు, లోపల స్పాంజీ లాగా ఉంటుంది. పచ్చడి నేను బీరకాయ మా మామిడికాయ కలిపి పచ్చడి చేశాను. కొంచెం వచ్చేయండి వీడియోలకి. చిన్న గిన్నె ఇడ్లీ పిండి తీసేసుకున్న, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం ముక్క. తర్వాత మా బేసిన్ తీసేసుకున్న, ఇడ్లీ పిండి దాంట్లో వేసేసుకున్న చిన్న గిన్నె. తర్వాత ఇదిగోండి బియ్య పిండి రెండు స్పూన్లు వేసుకున్న, మైదా పిండి ఒక స్పూన్ వేసుకున్నాను, మైదా పిండి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను, వాము వేసుకున్నాను కొంచెం, ఇట్లా సోడా ఉప్పు వేసాను, ఉల్లిపాయలు వేసేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నా, సన్నగా తరిగి పెట్టేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నా తరిగేసి, అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరకాయలు మొత్తం కలిపేసేసుకోండి. బాగా కలది మొత్తం కలిసేలాగా తిప్పండి. ఇది ఎక్కువ ఆయిల్ పీల్చదు ఫ్రెండ్స్, కరకరలాడుతుంది. వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఇంట్లో వాళ్ళు వేసుకొని తినండి, పిల్లలకు కూడా చేసి పెట్టండి, శుభ్రంగా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ వీడియోలు ఉన్నాయి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇది కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంది. ఇదిగోండి ఇట్లా ఉండ రావాలి, పునుగు వేసి ఇట్లా రావాలి. మూత పెట్టేసేసుకున్నాను. తర్వాత ఇటు వచ్చి బాండి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా, ఆయిల్ పోసాను. ఆయిల్ పోసేసి వేడి ఎక్కిన తర్వాత ఇట్లా వే చేయబెడితే ఆవిరి తగులుతుంది. తర్వాత punugulu చిన్న చిన్న punugulu వేసుకున్నా, కరకరలాడుతుంటుంది. పెద్ద పెద్ద కన్నా చిన్న చిన్నవి బాగుంటుంది సింపుల్గా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు చిన్న చిన్నవి అంటే. చిన్న గిన్నెకి మూడు ఆయిల్ వచ్చినాయి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ సరిపోలేదు, మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను నేను. ఇలా మొత్తం తిప్పుకోవాలి మంచిగా. కొంచెం సిమ్లో పెట్టి వే ఇది చేసుకోండి, హైలో పెట్టి మాత్రం చేయొద్దు. సిమ్లో పెట్టి ఇలా కొంచెం ఎర్రగా రాగానే తీసేసేయండి. కొంచెం ఆయిల్ సరిపోలేదు, అందుకని ఆయిల్ పోసుకున్నాను. తర్వాత రెండవ ఆయిల్ వేసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్గా చిన్న వీడియో పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వస్తుంది సరికొత్త వీడియోతో lucky talks. వేరే వీడియోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా ఇదిగోండి, ఫస్ట్ వాయి రెండో వాయి రెండు కలిపేసేసాను కొంచెం, మళ్ళీ కలిపేసేసి మళ్ళీ ఎర్రగా రాగానే కొంచెం పక్కన పెట్టాను. కరకరలాడుతుంది, బాగుంటుంది. ఆల్రెడీ షార్ట్ వీడియో నేను మామిడి మామిడికాయ బీరకాయ పచ్చడి కలిపి చేశాను. అదిగోండి టిష్యూ పేపర్లో పక్కన పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ ఉన్నా అసలు ఆయిల్ పీల్చదు, కానీ కొంచెం పక్కన ఏమైనా ఉన్నా టిష్యూ పేపర్లో తీసేస్తుంది. నచ్చిందంటే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి. మీరు నా వంటలు ఏమైనా చేసేట్లయితే.
కొంచెం ఉల్లిపాయలు తరుక్కున్నాను. ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వాన పడుతుంది కదా ఫ్రెండ్స్, వేడివేడిగా పిల్లలకు కూడా ఇట్లా చేసి పెట్టండి. ఇదిగోండి స్పాంజీ లాగా ఉంటుంది లోపల. హైలో పెడితే లోపల ఇది పిండి పిండిగా ఉంటుంది. సిమ్లో పెట్టి చేసుకోండి, మంచిగా బాగుంటుంది టేస్ట్గా. నచ్చిందంటే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks.